మన ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరు కూడా నమస్కారాలండి. ప్రజెంట్ మన షెడ్లో అయితే ఆవైతే వినడం అయితే జరిగింది. చూస్తున్నారు కదా, పేదూడిని అయితే పెట్టిందండి. ఫుల్ హెచ్ఎఫ్ అండి. ఇది మనకి పాలు వచ్చేసి మనకి పొద్దున్న 12, సాయంత్రం 12 పాలు అయితే పక్క అయితే పాలు అయితే అవుతుందంటే మనకి రోజుకు వచ్చేసి 24 లీటర్లు అయితే పాలు అయితే ఇస్తుందండి. ఇది జస్ట్ ఇప్పుడే ఈనడం అయితే జరిగింది. పేదూడిని అయితే పెట్టడం జరిగిందండి. అంటే ఆడదూడిని అయితే పెట్టింది. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. హెచ్ఎఫ్ జెర్సీ ఆవులు ఎప్పుడు కూడా మన దగ్గర అవైలబుల్గా అయితే ఉంటాయి. వీటి యొక్క ధరల విషయానికి వచ్చేసి 50,000 నుంచి 95,000 వరకు ఆవుల యొక్క ధరలు అయితే ఉంటాయండి. ఈ ధరలు అనేది ఆవు యొక్క క్వాలిటీని బట్టి అనేసి ఉంటుందండి. సెకండ్ లాక్టేషన్, థర్డ్ లాక్టేషన్ మన దగ్గర అయితే ఉంటాయండి. చూస్తున్నారు కదా, మీకు పూర్తిగా మీరు ఎవరైనా సరే మన దగ్గర పాలు ఇచ్చే ఆవులు చూస్తున్నట్టయితే మీరే పాలు చూసుకుని తీసుకోవచ్చండి. మూడు పూటలు కూడా పాలు చూసుకుని మీకు నచ్చితేనే తీసుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్నవారు మా నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. సంజయ్ డైరీ ఫామ్, తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర నుంచి అయితే వీడియో పెట్టడం అయితే జరిగింది. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.